రవిరాజ్ రాథోడ్ విక్రమార్కుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆంధ్రవాల, ఖడ్గం, జెమిని, మాస్, బొమ్మరిల్లు ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా యాభై సినిమాల్లో నటించాడు. ఇక రవిరాజ్ ఈరోజు మా తను ఒక ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ, నాది మిర్యాలగూడ. చిన్నప్పుడు నేను సంపాదించిన డబ్బుతోనే నాన్న ఇల్లు కట్టాడు. మా ఆయన బంగారం మూవీలో సౌందర్య ఎత్తుకున్న చిన్న బాబుని నేనే. చైల్డ్ ఆర్టిస్ట్గా నేను నటించిన చివరి సినిమా ఎస్ఎంఎస్. అప్పుడే అమ్మ, నాన్న, బామ్మ ఒంటికి నిప్పంటించుకుని చనిపోయారు. నేను షూటింగ్కి వెళ్ళి వచ్చేసరికి అందరి మృతదేహాలు ఉన్నాయి. మా ఇంటిని పిన్ని బాబాయ్ వాళ్ళకి ఇచ్చేసి బయటకు వచ్చేసాను. నన్ను రా రాఘవ లారెన్స్ దత్తత తీసుకున్నాడు. హాస్టల్ సౌకర్యం ఉన్న ఒక పెద్ద స్కూల్లో చేర్పించి నెలకు లక్ష ఫీజు కట్టాడు. వినాయక చవితి సెలవులు వచ్చినప్పుడు నేను ఫ్రెండ్స్ అంటూ ఇంటి దగ్గరే ఉండిపోయాను. తిరిగి వెళ్ళలేదు. మొన్న మధ్య సెట్లో రాజమౌళి సార్ నన్ను చూసి వీపు పైన రెండు దెబ్బలు వేశాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా అన్ని సినిమాలు చేసి సెట్స్లో ఎందుకు పనిచేస్తున్నావని తిట్టాడు. ఆ రోజు షెడ్యూల్ అయ్యాక ఒక్కసారి కలవమన్నారు. కానీ నేనే వెళ్ళలేదు. నటుడిగా కొనసాగకపోవడానికి కారణం అవకాశం కోసం రేపు రా, ఎల్లుండి రా అంటే అలా తిప్పించుకోవడం నాకు ఇష్టం లేదు. ఇలాగ ఛాన్సుల కోసం అడుక్కోవడం ఎందుకని నటుడిగా ప్రయత్నించడం మానేశాను. అలాగే నేను మద్యానికి బానిసైపోయాను. తాగకపోతే ఏవేవో జ్ఞాపకాలు. మొత్తం కుటుంబాన్ని నేను సర్వం కోల్పోయాను. దాంతో ఇక నాకు లైఫ్ లేదని అనిపించింది. అందుకని నేను ఇంకా దేనికోసము ప్రయత్నించడం లేదు. ఏదో నా జీవితాన్ని అలా గడుపుకుంటూ వస్తున్నాను అంటూ చెప్పాడు. ఇతన్ని చూసిన వాళ్ళందరూ కూడా తినకి మద్యం బానిస నుంచి బయటపడాలని, ఎలాగోలాగా మంచి లైఫ్ రావాలని కోరుకుంటున్నారు.